12, 13 కలిపి చదువుదాం. ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహా పౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధన లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునై ఉండి క్రీస్తుకు దూరస్తులై ఉంటారని మీరు జ్ఞాపకం చేసుకునండి. 13 అందరం కలిసి గట్టిగా చదువుదాం. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసు నందు క్రీస్తు రక్తము వలన సమీపస్తులై ఉన్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మునుపు దూరస్తులమైతే క్రీస్తు రక్తమును బట్టి సమీపస్తులము. హల్లెలూయా. రక్త నిబంధనను బట్టి మునుపు శత్రువులుగా ఉంటిమి, ఇప్పుడు ఏమయ్యాం? కవిత్వం కవిత్వం కావాలి నాకు. మునుపు శత్రువులము, ఇప్పుడు మిత్రులము. ఓకే, ఇంకా ఇంకా పుత్రులము, పుత్రులము, పుత్రులము. మునుపు నీకు శత్రువుము, ఇప్పుడైతే పుత్రులము. మునుపు దూరస్తులము. హల్లెలూయా. దేన్ని బట్టి? నిబంధనను బట్టి. నిబంధన లేకుంటే అడ్రస్ లేదు మనకు. రక్త నిబంధన లేకుంటే మన బతుకు బస్ స్టాండే. ఇప్పుడు యేసు ప్రభు రక్తములో పాల్గొంటూ కూడా కొంతమంది బతుకు బస్ స్టాండ్ అయి ఉంది. అంటే ఎందుకు? నిబంధన అంటే తెలియదు, నిబంధన వాడుకోవడం తెలియదు, రక్తాన్ని గౌరవించడం తెలియదు, రక్తాన్ని హెచ్చించడం తెలియదు. అర్థమవుతుందా ప్రియులారా? ఇప్పుడు యేసే దగ్గరికి ఎవరెవరు వస్తే వాళ్ళందరికీ కూడా నిబంధన క్రిందికి వచ్చేస్తారు. హల్లెలూయా. నిబంధన అంటే నావన్నీ నీవన్నీ నావే, నావన్నీ నీవే, నీవన్నీ నావే. నేను ఒకటి చెప్తాను, బాగా వినండి. ఎప్పుడైతే నీ జీవితంలో ఒక పాయింట్కి వస్తావో, ఒక పాయింట్ అన్నమాట. ఏ పాయింట్ అంటే, Lord everything that I have, నాకున్నవన్నీ నీవి అని నువ్వు ఎప్పుడైతే చెప్పగలవో, హృదయపూర్వకంగా చెప్పగలవో, అప్పుడే ఆ నిబంధన యొక్క శక్తిని నీవు అనుభవిస్తావు. హల్లెలూయా. నిబంధన యొక్క శక్తి. నాకు చాలాసార్లు ప్రశ్న వస్తుంటుంది, నీ ఇల్లు అడిగితే నువ్వు ఇస్తావా? 1.5 కోటి పెట్టి కట్టాను ఇల్లు, స్థలంతో కలిపితే 2 కోట్లు విలువ చేస్తుంది ఇల్లు. నీ ఇల్లు అడిగితే ఇస్తావా? లక్షణంగా ఇస్తానయ్యా, లక్షణంగా. నువ్వు చెప్పు, రాసిస్తా. నేను చెప్పా, నువ్వు ఇవ్వగలవా? అట్లా ఏం అడిగినా ఇవ్వగలవా? చర్చి క్రమంగా రండి, టైంకి రండి అని అంటే రాలేరు. కానీ వీళ్ళ జీవితంలో వాగ్దానాలు ఎలా నెరవేర్చబడతాయి? సంవత్సరాల తరబడి సమస్యలతో సతమతమైపోతూ నాశనమైపోతున్నారు చాలా. ఎప్పుడైతే నావన్నీ నీవే, నీకేం కావాలంటే ప్రభువా అవసరం, ఎప్పుడు ఏం అవసరం ఉందా ప్రభువా, ఇస్తా, నీవన్నీ ఆయనవి. ప్రభు అన్నాడు కదా, యవనస్తుడైనటువంటి ధనవంతుడు ఏమన్నాడు? నీకున్నవన్నీ అన్నీ అమ్మి బీదలకు ఇచ్చేసి. నచ్చలే మనోడికి, నచ్చలే, విశ్వాసం లేదు. ఏసైకి ఇస్తే వాడు నష్టపోతాడని అనుకున్నాడు. అసలు ఇచ్చింటే ఉండేదానికి 100 రెట్లు ఇంకా ధనవంతుడు అయిండేవాడు. ఆ విశ్వాసం లేకబాయ్. ఒకనొక టైంలో ఆది కాండం 22వ అధ్యాయం, ఇంకా లోపలికి వెళ్ళాను, లోతుకి వెళ్ళాను. 22వ అధ్యాయంలో దేవునికి ఒక అవసరం వచ్చింది. దేవునికి ఒక అవసరం వచ్చింది. దేవునికి కావాల్సిందంత ప్రేమ. ఫస్ట్ ప్లేస్ కావాలి ఆయనకి. ఏం కావాలి? ఏం కావాలి ఆయనకి? ఆడ మాత్రం రాజు పడ్డాయన. నువ్వు ఎవరికైనా నీ జీవితంలో ఆయన స్థానాన్ని ఇచ్చావా? ఒప్పుకోడు, ఒప్పుకోడు. 22వ అధ్యాయంలో దేవునికి అవసరత వచ్చింది. అబ్రాహాము పిలిచాడు, అబ్రాహ్మా నాకు ఒకటి కావాలి. ఏం కావాలి ప్రభువా? మనం రక్త నిబంధన కింద ఉన్నవన్నీ నీవి, నీవన్నీ నావి. నీ కుమారుని నాకు కావాలి, నీ కుమారుడు కావాలి నాకు. I want your son. నేను చెప్పే స్థలానికి వెళ్ళు, మోరియా ప్రదేశానికి వెళ్ళు, నేను చెప్పిన చోట బలినివ్వు. అబ్రాహాము ఆలోచించలేదు, ఇంకా గలిబిలి పొందాడా? పొద్దున్న లేచి మొదలు పెట్టాడు ప్రయాణం. పొద్దున్న లేచి ప్రయాణం మొదలు పెట్టాడు. ఎన్నో రోజుకు చేరాడు అక్కడికి? మూడవ రోజుకు చేరాడు.
కవెనెంట్లో కొన్ని రూల్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు దేవుడు అబ్రాహామును అడిగాడు, అదే పని అబ్రాహాము అడిగితే కూడా దేవుడు చేయగలగాలి. ఒకవైపే కదా కవెనెంట్ ఎప్పుడు కూడా. నేను ప్రమోద్కు చేయగలగాలి, ప్రమోద్ నాకు చేయగలగాలి, అప్పుడే కవెనెంట్ ఉంటుంది. లేకపోతే దేవుడు వ్యతిరేకంగా నిలబడతాడు సాక్షిగా. సో మోరియా ప్రదేశానికి వెళ్ళాడు, అక్కడ కుమారుని అర్పించేదానికి రెడీ అయ్యాడు. రెడీ అయితే పరలోకం నుంచి స్వరం వినపడింది, వద్దు, నువ్వు ఇచ్చేదానికి ఏమాత్రము వెనకడుగు వేయలేదు. ముందు ఏమంటాడంటే ఆ పనివారితో ఏమంటాడంటే, మేము వెళ్ళి మళ్ళీ వస్తామంటాడు. ఫెయిత్, భవిష్యత్తును గురించి నువ్వేం మాట్లాడుతున్నావు? మేము వెళ్ళి దేవునికి బలి అర్పించి మరలా వస్తాము అంటున్నాడు. ఫుల్ ఫెయిత్ వచ్చేసింది అబ్రాహాముకి. భయంకరమైన అనుభవాలు వచ్చాయి, భయంకరమైన సూచనలు ఇచ్చాడు. ఇక అసలు నేను వధించినా కూడా మరలా లేపుతాడు దేవుడు ఇస్సాకును, కాబట్టి ఇస్సాకుతో కలిసి మరలా కిందికి వస్తాను నేను అన్నాడు. హల్లెలూయా. ఆందోళన లేదు, టెన్షన్ లేదు, సందేహం లేదు, రూఢిగా ఇక్కడ కూడా నమ్మగలిగాడు అనమాట. బాగా పెరిగిపోయింది విశ్వాసం లెవెల్, బాగా పెరిగిపోయింది అబ్రాహాముది. వెళ్ళాడు, అర్పించడానికి వెళ్తే వద్దన్నాడు. అలా చూశాడు, కళ్ళు చూస్తే అక్కడ ఒక పొట్టేలు కనిపించింది, ఇరుక్కొని పోయిన పొట్టేలు, పర్వతం మీద పొట్టేలు, పర్వతం మీద పొట్టేలు, పో అంట పర్వతం మీదకి. అసాధారణ కార్యాలు దేవుడు చేస్తాడు. ఏం జరిగిందో తెలుసా? ఒక టైం వచ్చే లోపల అదే పర్వతం దగ్గరగానే దేవుని యొక్క కుమారుడు గొర్రెపిల్లలాగా బలి ఇవ్వబడ్డాడు. Same place, same place, same place. అదే స్థలంలోనే గొర్రెపిల్ల దేవుడు బలి అయ్యాడు. ఇస్సాకు స్థానంలో గొర్రెపిల్ల దేవుడు బలి అయ్యాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ స్థలానికి యెహోవా ఈరే అని పేరు పెట్టాడు. దేవునికి పేరు పెట్టలేదు, ఆ స్థలానికి పెట్టాడు పేరు. యెహోవా ఈరే అనేది ఆ స్థలానికి పెట్టాడు. అంటే ఆ స్థలములో అద్భుతాన్ని అబ్రాహాము పొందుకున్నాడు. సో దేవునికి అవసరం వచ్చినప్పుడు దేవుడు అడిగాడు. అబ్రాహామునికి అవసరం వచ్చింది. అయ్యా మేము చనిపోయాం, పరదేశంలో ఉన్నాం, పరలోకానికి ఎప్పుడు మేము వచ్చేది? మాకు కావాలి, మాకు నీ కుమారుడు కావాలి, మాకు నీ రక్తం కావాలి, నీ రక్తం కావాలి మాకు. గొర్రెల రక్తము పాపాన్ని కప్పివేసింది, నీ రక్తం అయితే మా పాపమును కడివేయగలదు అంటే చెప్పాడు అబ్రాహాముతో, నేను నిబంధన చేశాను కదా, నీ సంతతితో నేను నిబంధన చేశాను కదా, నా కుమారుని పంపిస్తా, ఈ కుమారుడు నా కుమారుడు ప్లస్ నీ కుమారుడు. హల్లెలూయా. ఈ లోకపరమైన లెక్కలు వేరు, దేవుని పరమైన లెక్కలు వేరు. ఈ లోకపరమైన లెక్కలు 1 + 1 = 2. కానీ దేవుని పరమైన లెక్కలు ఏంటో తెలుసా? 1 + 1 = 1. ఆయన దేవుని కుమారుడు ప్లస్ మనిషి కుమారుడు is equal to Yesu. Hallelujah. 1 + 1 + 1, 1 + 1 + 1 ఏమవుతుంది?
మూడు. అది ఈ లోకం. తండ్రి ప్లస్ కుమారుడు ప్లస్ పరిశుద్ధాత్మ ఒకటే. హల్లెలూయా. ఇది పరలోకపు లెక్కచారాలు అన్నమాట. హల్లెలూయా. ప్రభు అన్నాడు, నా కుమారుని నేను పంపుతా, నీ కుమారుని నేను అడిగాను కదా, నీ ఇప్పుడు నా కుమారుని అడిగావు కదా, నా కుమారుని నేను పంపుతాను. హల్లెలూయా. టైం రానే వచ్చింది. గబ్రియేలు దేవదూత వచ్చాడు. వచ్చి మరియాకు కనిపించాడు. దయాప్రాప్తురాలా, నీకు శుభం అన్నాడు. ఏమిటి శుభవచనం అన్నాడు. అంటే నీవు గర్భము ధరించి నీవు కుమారుని కంటావు, ఆ కుమారుడు పరిశుద్ధుడు, ఆ కుమారునికి యేసు అని పేరు పెడతావు అన్నాడు. అంటే ఏమనండి, ఇది ఎలా సాధ్యము? నేను పురుషుని ఎరుగని దాననే. అంటే ఎలా సాధ్యం అంటే సర్వోన్నతుని యొక్క శక్తి నిన్ను కమ్ముకొనును, పరిశుద్ధాత్మ నీ మీదకి దిగవచ్చును అన్నాడు. నీ బాధ లేదు. ఏమన్నా తెలుసా అంటే తండ్రి రెడీగా ఉన్నాడు, ఏమండి, పరిశుద్ధాత్మ రెడీగా ఉన్నాడు, వాక్యము రెడీగా ఉంది. దేవునికి పరలోకానికి కావాల్సినంత ఒక్కటే. పరలోకానికి రక్తము రావాలంటే బయటికి, దేవుని యొక్క రక్తం బయటికి రావాలంటే, ఈ రక్త నిబంధన స్థిరపరచబడాలంటే ఇప్పుడు దేవునికి కావాల్సినంత ఏమిటి? అక్కడ ఉన్నటువంటి ఆ కన్యక అయిన మరియ రెండు చేతులు పైకెత్తి నీ మాట చొప్పున నాకు కలుగును కాక. ఆ మాట కొరకు పరలోకమంతా ఎదురు చూస్తుంది. ఎప్పుడైతే ఆమె చేతులు పైకెత్తి దేవా నీ మాట చొప్పున నీ దాసులకి కలుగును గాక అన్నదో, పరిశుద్ధాత్ముడు లోపలికి వెళ్ళి ఆ అండముతో కలిసి ఓ శరీరాన్ని నిర్మించడం ప్రారంభించాడు. హల్లెలూయా. వాక్యము శరీరధారి అయి. హల్లెలూయా. శరీరం అండి, శరీరంలో ఏముంటుంది? రక్తం ఉంటుంది. రక్తాన్ని సృష్టించింది దేవుని యొక్క వాక్యము. దేవుని యొక్క వాక్యమే రక్తాన్ని సృష్టించింది. అందుకే ప్రతి బిడ్డ యొక్క రక్తము తండ్రి నుంచి వస్తుంది. బ్లడ్ గ్రూపులు ఏమేమి ఉన్నాయండి చెప్పాలి? Blood bank A, AB, O, AB కదా. ఏసై బ్లడ్ గ్రూప్ ఏంటో తెలుసా? జి. ఏంటి? God. God's blood group. మనుషుని ప్రమేయం లేదు, మనుషుని కలయిక లేదు, పరిశుద్ధాత్మ వలన రక్తము సృష్టించబడింది. హల్లెలూయా. ఆ రక్తము, ఆ రక్తము, ఆ రక్తము బయటికి రావాలి, ఆ రక్తం బయటికి రావాలి, ఆ రక్తము చిందించబడాలి, రక్తము చిందించబడాలి. నిబంధన చేయాలంటే ఎక్కడ ఆ నిబంధన ప్రారంభమైందో తెలుసా? గెత్సెమనే తోటలో ప్రారంభమైంది. ఎప్పుడైతే ఆ దేవుని యొక్క రక్తము, ఆ పరిశుద్ధుని యొక్క రక్తము, అమూల్యమైన రక్తము, నిర్దోషమైన రక్తము, నిష్కల్మషమైన రక్తము గొప్ప చెమట బిందువులాగా శరీరంలోంచి బయటకు వచ్చి నేలపైన పడిందో రక్త నిబంధన ప్రారంభమైంది.
కొరడాలతో శరీరం అంతా దున్నినప్పుడు రక్తమంతా చిందించబడింది. చేతులలో మేకులతో కూర్చోబడినప్పుడు రక్తమంతా చిందించబడింది. కాళ్ళలో మేకులు గుచ్చబడినప్పుడు రక్తమంతా చిందించబడింది. ఆయన తల పైన ముళ్ళతో కిరీటం నల్లి ఆ యొక్క రెల్లుతో కొట్టబడినప్పుడు రక్తమంతా చిందించబడింది. ప్రియులారా, ప్రక్కలో బల్లెంతో పొడవగా రక్తమంతా చిందించబడింది. రక్తమంతా చిందించాడు. ఆయన ఏం చెప్తున్నాడో తెలుసా? ఇప్పుడు మీలో ఎవరైనా నా దగ్గరకు వస్తే, ఎవరైనా ఆ రక్తమును నమ్మితే, ఆ రక్తాన్ని ఎవరైనా నమ్మితే, ఆ రక్తాన్ని ఎవరైనా ఆశ్రయిస్తే, రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 26వ వచనం, 26వ వచనం, క్రీస్తు యేసు రక్తము నందలి విశ్వాసము ద్వారా. హల్లెలూయా. మీ పక్కన అడగండి, do you believe in the blood of Jesus? యేసు రక్తము ఏమి చేయగలదో నమ్ముతావా? యేసు రక్తములో ఉన్న శక్తిని నువ్వు నమ్ముతావా? అడగండి. ఆ రక్తములో విశ్వాసం ఉంచాలి. ఆ రక్తములో నీవు ఆ రక్తములో నువ్వు విశ్వాసం ఉంచితే, హల్లెలూయా. యేసయ్య ఏమంటున్నాడంటే, నా ప్రాణాన్నే నీ కొరకు అర్పించాను, నేను నీ కోసం ఏమేమి వాగ్దానాలు చేశాను, బైబిల్లో ఎన్ని వేల వాగ్దానాలు చేశాను, ఏది నీకు సరిపోతుందో చూసుకో అంటున్నాడు దేవుడు. ఏది నీకు సరిపోతుందో చూసుకో, దాన్ని పట్టుకొని నా దగ్గరికి రా, నేను పట్టుకొని తండ్రి దగ్గర నేను నడిపిస్తా కార్యం అంతా. హల్లెలూయా. ఎందుకు? నిబంధన ఎవరెవరికి? నాకు, తండ్రికి. మీరు నా దగ్గరికి రండి. జడ్జి దగ్గర ఎవరైనా డైరెక్ట్ వెళ్తారా అండి? మీ పైన కేసు పెట్టారు ఎవరు, జడ్జి దగ్గరికి వెళ్తారా, లాయర్ దగ్గరికి వెళ్తారా? హల్లెలూయా. యేసయ్య మన లాయరు. ఎవరు పాట రాలేదండి లాయర్ అని, మనం రాద్దాంలేండి. యేసయ్య నా లాయరు. చెప్పండి, యేసయ్య నా లాయరు, యేసయ్య నా లాయరు, నా వ్యాజ్యమును కడముట్టిస్తాడు ఆయన. హల్లెలూయా. ఆయన తన వాక్యంలో చెప్పిన ఏ వాగ్దానాన్ని పట్టుకొని ఆయన దగ్గరికి వెళ్ళినా కూడా ఆయన ఏం చేస్తాడు? ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. తండ్రితో మాట్లాడి ఆయన గెలిపిస్తాడు, గెలిపిస్తాడు. బావుగా వాదించి ఆయన గెలిపిస్తాడు మనల్లో. హల్లెలూయా. కాబట్టి ఇప్పుడు మనమంతా ఏంటంటే, మనం యేసయ్యతో బాగుండాలి, మన లాయర్తో బాగుండాలి, మన లాయర్ను బాగా ప్రేమించాలి, మన లాయర్ను బాగా హత్తుకొని ఉండాలి. హల్లెలూయా. మన లాయర్ను మనం సంతోషపెట్టాలి, మన లాయర్కు మనం శాంతి చేయాలి. మేము ఆపరేషన్ చేసేటప్పుడు మాకు నేర్పిస్తారు కదా, ఆపరేషన్ చేసినారంటే ఇంక అప్పుడంతా పార్టీ అనమాట. మొత్తం ఆయనకే కాదు, నేర్పించడానికి కాదు, మొత్తం స్టాఫ్ అంతటికి పార్టీ ఇవ్వాలన్నమాట. మేము పీజీలుగా ఉన్నప్పుడు ఏమంటే, మరి ఏంది ఊరికనే శాంతి చేయాలంటారనమాట. నువ్వు శాంతి చేయ బాగా, ఇంకా బాగా నేర్పిస్తాం మీకు. తెలివి ఉన్నవాడు ఎవడైనా యేసుని గట్టిగా పట్టుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య తండ్రి దగ్గరికి వెళ్ళి వాదిస్తాడు. తండ్రి, నువ్వు వాళ్ళని ఎట్లా చూస్తావు? వాళ్ళని ఎలా చూస్తావు తండ్రి? నువ్వెవరిని చూడాలి? నన్ను చూడాలి.
We are dressed with Jesus Christ. We are dressed with Jesus Christ. తండ్రితో వాదిస్తాడే సార్, వాళ్ళని చూడొద్దు తండ్రి, వాళ్ళని ఎట్లా చూస్తావు? వాళ్ళని చూస్తే నీకు నరకానికి పంపించాల్సి అనిపిస్తుంది. వాళ్ళని చూస్తే నీకు ఎక్కడికి పంపించాలనిపిస్తుంది? నరకానికి పంపించాలనిపిస్తుంది. వాళ్ళని ఎట్లా చూస్తావు నువ్వు? రక్త నిబంధన ప్రకారం వాళ్ళని చూడకూడదు. రక్త నిబంధన నీకు వాళ్ళకి కాదు, రక్త నిబంధన నీకు నాకు. నేనేం అడిగినా నువ్వు చేయాలి. నా దగ్గరకు వచ్చిన వారి గురించి నేను అడుగుతున్నా, నా దగ్గరకు వచ్చిన వారి గురించి నేను నీ దగ్గర అడుగుతున్నా. నీవు నేనేం అడిగినా వాళ్ళ కొరకు చేయాలి. ప్రభు ఏమంటాడు తెలుసా? ఇది వరకు నా పేరట తండ్రిని మీరు ఏమీ అడగలేదు, మీ సంతోషం పరిపూర్ణమగినట్లు అడుగుడి, అది మీకు దొరుకును. మీ సంతోషమును ఎవడును మీ వద్ద నుంచి దొంగిలించలేడు. హల్లెలూయా. నేను గెలిపిస్తా, నేను నెరవేరుస్తా, నేను చెప్పిన మాటను సంపూర్ణంగా మీ పక్షంగా నేను నెరవేరుస్తా. నేను కార్యం చేసేది, నువ్వు కాదు కార్యం చేసేది. నువ్వు నమ్ము, భయపడద్దు, నమ్మిక మాత్రం ఉంచము. నేను వాదిస్తా, నేను గెలిపిస్తా, నేను మాట్లాడతా తండ్రితో. నాకు తండ్రికి మధ్య లింక్ ఉంది, మీకు లేదు. నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి దగ్గరికి మన అసలు రానివాడు. మీరు ఎందుకు వస్తారు? మీరు బయట నేను చూసుకొని వస్తా అంట. హల్లెలూయా. తండ్రి దగ్గర పోయి అంటాడు, RDJ, RDJ blood covenant, bless him. RDJ ministries నిబంధన గురించి మాట్లాడారు, నా పవర్ ఏమిటో మాట్లాడారు. Bless that ministry. చేయాలనా అంటాడు తండ్రి. అంటే ఏం చూపిస్తాడు? రక్తం కాదు, హోల్స్, స్కార్స్. హల్లెలూయా. గాయాలు చూపిస్తాడు. అందుకే మహిమ దేహంలో గాయాలు పోలేదు, ఆ గాయాలు మచ్చలు ఉన్నాయి, తండ్రికి గుర్తు చేసేదానికి ఉన్నాయి అవి. హల్లెలూయా, హల్లెలూయా. రక్త నిబంధన అంటే నావన్నీ నీవే, నీవన్నీ నావే. రక్త నిబంధన అంటే ప్రాణం అడ్డు పెట్టైనా. కొంతమందికి ఎట్లా వినిపిస్తుంది తెలుసా? అవసరం వస్తే ప్రాణమైనా తీస్తా అన్నట్లు వినపడుతుంది కొంతమందికి. రక్త నిబంధనలో వెన్నుపోట్లు ఉండవండి. ఈ కాలం ఎట్లా? ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, బాగున్నారా? వెనకపోతూనే ఆడా అదే ఇది ఒక బతికేనా? రక్త నిబంధన అట్లా కాదు. ప్రాణం అడ్డం పెట్టైనా నిన్ను ప్రొటెక్ట్ చేస్తా, ప్రాణం అడ్డం పెట్టైనా నిన్ను నేను కాపాడుకుంటా. నేను చచ్చైనా సరే, చచ్చిపోయినా సరే నేను నిన్ను కాపాడుకుంటా. నా ప్రాణ, that is the blood covenant. అది blood covenant. That's why it is very very powerful, very very powerful, very very powerful. దావీదు యోనాతాను నిబంధన చేసుకున్నారు, డ్రెస్సులు మార్చుకున్నారు వాళ్ళు.
యోనాతాను చచ్చిపోయాడు. దావీదుకు నిబంధన విలువ తెలుసు. అందుకేం చేశాడు? యోనాతాను కొడుకైనా కాళ్ళు లేని మెఫీబోషెతును పిలిపించాడు. పిలిపించి రాజు భోజనం బల్ల దగ్గర కూర్చోబెట్టి భోజనం చేయించాడు. దేన్ని బట్టి? నిబంధనను బట్టే. గొల్యాతు మీదకి ఊరికనే పోయినాడు అనుకుంటున్నారా? ఏమన్నాడు? ఈ నిబంధన లేనివాడు, అగ్రిమెంట్ లేనివాడు, నిబంధన కింద లేనివాడు ఎంత? ఎందుకో తెలుసా? ఎప్పుడైతే నిబంధన అంటావో, ఎప్పుడైతే రక్త నిబంధన అంటావో, పరలోకమంతా నీ వెనక్కి వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేశాలు దేశాలు విడిపించాడు దేవుడు. అందుకే నిబంధన క్రింద ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? ఒకడు 1000 మందిని కొట్టగలడు. దావీదు టైంలో పరాక్రమశాలులు ఉన్నారు. ఒక్కొక్కడు 800 మందిని కొట్టాడంట, 800 చంపేశాడంట. మనకు సినిమాలో కనిపిస్తుంటాయి కదా, ఒక హీరో 30 మంది రౌడీలు, ఒక హీరో 30, వీడికి మాత్రం దెబ్బలు తగలవు, దెబ్బలన్నీ వాళ్ళకే తగులుతుంటాయి అన్నమాట. ఏమండి, దావీదు టైంలో పరాక్రమం ఒక్కొక్కడు 800 చంపాడు. వీళ్ళకి ఒక్క గాయం కూడా కాలేదు. దేన్ని బట్టి? Supernatural protection, supernatural power. It's an anointing, it is the covenant. Hallelujah. దీర్ఘాయువు వచ్చింది ఆ యొక్క నిబంధన. బయటికి వెళ్తే దీవెన, నిబంధన అదే. లోపలికి వస్తే దీవెన, అది నిబంధన. పొలంలో దీవెన, నిబంధన అదే. నిబంధన వాగ్దానాలు. పట్టణంలో దీవెన, నిబంధన వాగ్దానాలు. శత్రువు నీ మీదకి వస్తే వాడు 7 మార్గంలో పారిపోతాడనేది నిబంధన వాగ్దానం అదే. నీవు నీ పని నెరవేర్చినప్పుడు ఆయన ఆయన కార్యం నెరవేరుస్తాడు. 91వ కీర్తన అంతా కూడా నిబంధన వాగ్దానాలు. నీవు చేసేది నువ్వు చేస్తే ఆయన చేసేది ఆయన చేస్తాడు. హల్లెలూయా. ఆయన కావాల్సినంత నీ ఆరాధన కావాలి, నీ స్తుతి కావాలి, నీ విధేయత కావాలి, నీ సమర్పణ జీవితం కావాలి. ఆయన తన పరలోకాన్ని అంతా కుమ్మరించేదానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. నీవు నిబంధన అర్థం చేసుకుంటే ఎవడు నీ ఎదుట నిలవలేడు, ఎవడు కూడా నీ ఎదుట నిలవలేడు. ఇశ్రాయేలు హింసించబడుతూ వారు మొరపెట్టారు దేవునికి. మొరపెడితే దేవుడు ఏం చేశాడు తెలుసా? ఆయన అబ్రాహాముతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు ఏ పని చేయాలన్నా కూడా నిబంధనను బట్టే చేస్తాడు. ఏ కార్యం చేయాలన్నా కూడా నిబంధన బట్టే చేస్తాడు. నీవు నిబంధన గురించి మాట్లాడు. అందుకే నీ ప్రార్థనలో రక్తం గురించి మాట్లాడు, రక్తం గురించి మాట్లాడు, రక్తం గురించి మాట్లాడు. యేసు రక్తాన్ని బట్టి నాకు ఉద్యోగం వస్తుంది, యేసు రక్తాన్ని బట్టి నాకు పిల్లలు పుడతారు, యేసు రక్తాన్ని బట్టి నాకు వివాహం అవుతుంది, యేసు రక్తాన్ని బట్టి ఈ వాగ్దానం నెరవేర్చబడుతుంది, యేసు రక్తాన్ని బట్టి నేను దీర్ఘాయువుతో జీవిస్తా, యేసు రక్తాన్ని బట్టి స్వస్థత పొందుకుంటా, యేసు రక్తాన్ని బట్టి నా అప్పులన్నీ కొట్టివేయబడతా, యేసు రక్తాన్ని బట్టి అనేకులకు అప్పిచ్చే స్థితికి నేను వెళ్తా, యేసు రక్తాన్ని బట్టి 100 ఏళ్ళు 120 సంవత్సరాలు నేను జీవిస్తా, యేసు రక్తాన్ని బట్టి నాకు ఏ ఆపద జరగదు, యేసు రక్తాన్ని బట్టి ఏ జబ్బులు నాకు రావు. యేసు రక్తాన్ని బట్టి ఏ శత్రు కూడా నా ఎదుట నిలవలేడు. యేసు రక్తాన్ని బట్టి నా ఎముకలలో ఒకటి కూడా విరవబడవు. యేసు రక్తాన్ని బట్టి దయ్యాలను వెళ్ళగొడతా. యేసు రక్తాన్ని బట్టి అద్భుతాలు చేస్తా. యేసు రక్తాన్ని బట్టి సూచక క్రియలు చేస్తా. యేసు రక్తాన్ని బట్టి విస్తరిస్తా. యేసు రక్తాన్ని బట్టి నా యొక్క సంఘము ఆకాశ నక్షత్రముల వలె, గాలిలోని దుమ్ము వలె, సముద్ర ఒడ్డునున్న ఇసుక రేణువుల వలె నా సంఘం వర్ధిల్లుతుంది, విస్తరిస్తుంది. యేసు రక్తాన్ని బట్టి నేను ఐశ్వర్యవంతుని అవుతా. యేసు రక్తాన్ని బట్టి నా కుటుంబం భద్రపరచబడుతుంది. యేసు రక్తాన్ని బట్టి నా పిల్లలు భూమి పైన బలవంతులు అవుతారు. Because of the blood of Jesus, because of the blood of Jesus. When you utter the word blood in your prayer time, when you speak the word blood, all heaven will come to your rescue. పరలోకమంతా నీ పక్కకు వచ్చేస్తుంది. ఓ రక్తం, రక్తం గురించి మాట్లాడుతుంది, రక్తం గురించి మాట్లాడుతున్నాడు. We must go and help. We must go and help. మనం వెళ్ళాలి, వెళ్ళి సహాయం చేయాలి, వెళ్ళి ఆదుకోవాలి, వెళ్ళి అప్పులను కొట్టేసేయాలి, వెళ్ళి బాగు చేయాలి, వెళ్ళి క్రొత్త అవయవాలు ఇవ్వాలి. యేసు రక్తాన్ని బట్టి అంటే నిబంధనను బట్టి. దేవునికి నిబంధన గుర్తు చేయి. ప్రతి ఆదివారం బల్లలో పాల్గొన్నప్పుడు ఏం చేస్తున్నావు? లార్డ్, నిబంధన, నిబంధన, నిబంధన. ఉచితంగా నీతిమంతుని చేశావు. దైవికపరమైన ఆరోగ్యం, నీతిమంతుని ఆశీర్వాదములన్నీ నా హక్కు, నా హక్కు, నా హక్కు. దేవుడు దయతలిచి ఇచ్చేవి కాదండి. ఇప్పుడు మన హక్కు, మన హక్కు. తండ్రి ఆస్తి లేదనుకోండి కొడుక్కి, ఏం చేస్తారు కొడుకులు? చెప్పండి, ఏం చేస్తారు? కోర్టుకు వెళ్తారా? ఎవడు ఎందుకు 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 ఎవడికి ఇస్తావు అనుకున్నా? ఎవడికి ఇస్తావు? ఇంకా నాకు ఎవడికి ఇస్తావు? నువ్వు ఇవ్వవా? నువ్వు ఎట్టేవా? నేను చూస్తా. తండ్రి బాగా వినండి, తండ్రి నేను తక్కువ చేయడంలా అట్లా చేసుకుంటాడు. తండ్రి బంధించుకున్నాడు. అరే వచ్చి డిమాండ్ చేయండి రా, నా దగ్గరకు వచ్చి డిమాండ్ చేయండి, లాక్కోండి. అదే అన్నాడు యేసు. ఏమన్నాడు తెలుసా? బాప్తిసం ఇచ్చి యోహాను దినములు మొదలుకొని పరలోక రాజ్యం బలత్కార చేత పట్టబడుచున్నది. బలత్కారంతో దానిని ఆక్రమించుకుంటున్నారు. నిబంధన చేత బంధించుకొని రండ్రా నాయనా, రండి రండి, వచ్చి డిమాండ్ చేయండి, డిమాండ్ చేయండి, డిమాండ్. యేసే అంటాడు కదా, నా నామమున మీరు ఏం అడిగిన అంటాడు కదా. యాక్చువల్ ఇంగ్లీష్లో ఏంటంటే whatever you demand, whatever you demand. దేవా ఏం బురవా ఏం ఉరికిస్తావా నువ్వు నాకు?
రక్తం తండ్రి, రక్తం నీ ప్రక్కనే ఉన్నాడు చూడు యేసయ్య, ఆయన గాయాలు చూడు ఒకసారి. గాయాలు చూసి నా మొర నువ్వు వినాల్సిందే, గాయాలు చూసి నా మొర వినాల్సిందే. దైవం అంటాడు, నీ గురించి నీకు తెలియదా, నువ్వు ఆ పని చేసావు ఈ పని చేసావు అంటాడు వాడు. అంటే నా పని ఆ పని కాదు, క్రియలను బట్టి కాదు. అక్కడ సింహాసనం కుడి పక్కన ఉన్నాడు చూడు, ఆయన గాయాలను బట్టి. నిబంధన అక్కడ ఉంది, నిబంధన అక్కడ ఉంది. నా జవాబు గాయాల్లో ఉంది, నా జవాబు రక్తంలో ఉంది, నా విడుదల రక్తంలో ఉంది, నా దీవెన రక్తంలో ఉంది, నా దీర్ఘాయువు రక్తంలో ఉంది, నా యొక్క సంతోషము, నా సమాధానము, నా యొక్క తృప్తి ఆ రక్తంలో ఉంది. ఆ రక్తాన్ని బట్టి, రక్తాన్ని బట్టి, రక్తాన్ని బట్టి మాత్రమే. It's only because of the blood of Jesus. ఆ యేసు రక్తం లేకుంటే నాకు దేవునికి సంబంధమే లేదు. యేసు రక్తం ఉంటే డిమాండ్ చేస్తాను పోయి. అందుకేమన్నాడు? భయపడుతురమన్నాడా ప్రార్థనకు? ఆయన రక్తమును బట్టి, ఆయన రక్తమును బట్టి, చెప్పండి, ఆయన రక్తాన్ని బట్టి, ఆయన రక్తాన్ని బట్టి, ఆయన రక్తాన్ని బట్టి, ఓ హల్లెలూయా, ఆయన రక్తాన్ని బట్టి, ఆయన రక్తాన్ని బట్టి మనకు ధైర్యముతో కూడిన ప్రవేశము కలిగింది, కలదు. అంటే ప్రార్థన ఎట్లా పోవాలి? ఇవ్వకుంటే ఎట్లా? వాక్యం పట్టుకొని పోతున్నాడు, రక్తం ఉంది, మా రికమెండేషన్ ఉంది, నాకు కాకపోతే పనులు ఇంకెవరు జరుగుతాయి అనుకుంటున్నావు? మరి ఏమనింది? నీ మాట చొప్పున కలుగునుగాక. జస్ట్ 9 నెలలే. పక్కలు చెప్పండి, 9 నెలలే. యేసు దేవుని రక్తము కలిగినటువంటి శిశువు బయటకు వచ్చేసాడు. రక్త నిబంధనను నెరవేర్చేదానికి, ఆ నిబంధన స్థిరమైన నిబంధనగా మారేదానికి 9 నెలల తర్వాత బయటకు వచ్చేసాడు. హల్లెలూయా. రక్తమంతా కార్చాడు. ఏం చేశాడండి ఆయన? నిబంధనను నెరవేర్చాడు. నెరవేర్చి మీకోసమే నేను రక్తాన్ని చిందిస్తున్నా. మనం చదివినటువంటి మొదటి భాగము, అనేకుల కొరకు చిందించబడుతున్న రక్తము వలనైనా క్రొత్త నిబంధన. నిబంధన అంటే నువ్వు ఏం అడిగితే చచ్చినట్టు చేసి తీరాల్సిందే. దేవుడు కూడా నిన్ను అడుగుతాడు, అప్పుడు నీవు కూడా చచ్చినట్లు చేసి తీరవలసిందే. దీనికి రెడీ అయితే దానికి కూడా రెడీ. దేవుని దగ్గర నుంచి అన్నీ కావాలి నాకు, నేను మాత్రం ఇయ్యను, టైం ఇయ్యను, అసలు బిజీ. బ్లడ్ కవెనెంట్ చాలా సీరియస్ కవెనెంట్ అది. హల్లెలూయా. ఆలోచించండి, ఈ మెసేజ్ తర్వాత వినండి, దీన్ని అర్థం చేసుకుంటే మీ యొక్క హృదయ స్థితి మారిపోతుంది. ధైర్యం చేత నింపబడతాం, బలమైన విశ్వాసం చేత నింపబడతాం. మీ పక్కలు చెప్పండి, నాకు కాకపోతే ఎవరికి వస్తాను అనుకుంటున్నా జవాబులో.
దావీదు అంత ధైర్యంతో పోయాడు. వాడెంత వాడు, కవెనెంట్ లేనోడు, అగ్రిమెంట్ లేనోడు, వాడెంత వాడు, వాడెంత వాడు, ఏ నువ్వెంత రాను. లోకరీతిగా గొల్లియా చాలా పెద్దగా ఉన్నాడు, కానీ దావీదు వెనకేముంది తెలుసా? సున్నతి లేని సున్నతి దేనికి సూచన? నిబంధనకు సూచన. సున్నతి లేని వాడెంత అన్నాడు. నిబంధనకు అంత శక్తి ఉంది. హల్లెలూయా. రక్త నిబంధనల గురించి దేవుడు మనందరి యొక్క మనోనేత్రం ఇంకా తెరవచేయును గాక. ఆమేన్. ప్రియులారా, మీరు తిరిగి జన్మించారా? ప్రభువైన యేసుక్రీస్తు వారిని స్వంత రక్షకునిగా మీరు అంగీకరించారా? ఒకవేళ లేనట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారిని మీ స్వంత రక్షకునిగా ఇప్పుడే మీరు అంగీకరించాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభువును మీరు స్వంత రక్షకునిగా అంగీకరించి మీరు పాపము నుండి, శాపము నుండి, నరకము నుండి, అంతిమ తీర్పు నుంచి మీరు ఎన్నటెన్నటికీ కూడా విడుదల పొందాలని నేను ఎంతగానో కోరుకుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభు ఆయన త్వరగా రాబోచున్నాడు. ఆమేన్.
ఈ ప్రోగ్రాం మీకు దీవెనకరంగా ఉన్నదని నమ్ముచున్నాము. మా address RDJ Ministries, Calvary Faith Church, Krishnapuram, 0 Road, Tadipatri, Anantapur District, Andhra Pradesh. మా phone number 9440040031. Another number 9440040041. Thank you very much for watching our program.